Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunita Dharur YouTube channel. అంటే అది మీ ఛానల్. సూరత్ నుంచి ట్రస్టెడ్ కంపెనీలు, ట్రస్టెడ్ ఛానల్. మళ్ళీ చెప్తున్నా, మీ గురించి ట్రస్టెడ్ ఫ్యాక్టరీలు తీసుకొని వస్తున్నా. సూరత్లో ఎక్కడ తీసుకోవాలా, ఎవరో మోసం చేస్తారేమో అలాంటి భయాలే అవసరం లేదు మీకు. మీరు పల్లెటూరులో ఉన్నారా, సిటీలో ఉన్నారా, ఫారిన్ కంట్రీలో ఉన్నారా, ఎక్కడున్నా హ్యాపీగా గుండెల మీద చేసుకొని తీసుకోవచ్చు. మీరు ఏది సెలెక్షన్ చేస్తే అదే మీ ఇంటికి వస్తుంది. వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేసినా, వాట్సాప్లో హాయ్ పెట్టినా మీకు ఇక్కడ నుంచి రిప్లై అని వస్తుంది. ఎక్కడికి వచ్చినా అది మనకు లెజెండ్ మార్కెట్లో ఉండే సెకండ్ ఫ్లోర్లో ఉండే Nimavari silk mills third బ్రాంచ్లో ఉన్నాం. మనకి ఇక్కడ మనకు సుజాత గారు. ఇది డోలా ముగ్ధ అండ్ మనకు సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్ న్యూ కలెక్షన్లకు పెట్టింది పేరు Nimavari silk Mills. మీరు చూస్తే వదిలే జరీ బార్డర్, చాలా మంది పట్టు బార్డర్ కావాలని చాలా మంది అనుకుంటుంటారు. మోర్ డిజైన్స్ కావాలో పట్టు బార్డర్ లా అని అనుకుంటారు. అలాంటి వాళ్ళకల్లా నేను చెప్తున్నా, Nimavari silk mills one of the best అని చెప్తా. మీకు హ్యాపీగా వీడియో కాల్లో లైవ్లో మీరు పర్చేజ్ చేయొచ్చు, లేకపోతే ఫొటోస్ రూపంలో కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. వీడియో పైన నెంబర్కి కాల్ చేసినా, వాట్సాప్లో హాయ్ పెట్టినా వీళ్ళు రిప్లై ఇచ్చి మీతో మాట్లాడతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక పటాపట్ సీజన్ టైం, ఇంకా లేట్ చేయకుండా సూరత్కు వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. మర్చిపోతున్నా నేనైతే ఈ విషయం చెప్పడం. సూరత్కు వచ్చిందంటే ఖచ్చితంగా రోడ్డు మీదనే ఉంది కాబట్టి హ్యాపీగా వచ్చి విజిట్ చేయండి. ఇంకా చూసేద్దాం పదండి, ఇంకా లేట్ ఎందుకు. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభం ఏది సూరత్, మీ చెంతకు కూడా వచ్చేది సూరత్ మాలే. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దాం పదండి. నమస్తే సుజిత గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అక్క, బాగున్నాం అక్క.
మన వాళ్ళకైతే ప్రతిసారి డోలా ముగ్ధ ఇంకా దీనికి జరీ బార్డర్ సంబంధించి కూడా one of the best collections మనకు Nimavari silk Mills నుంచి వచ్చేసినాయి. ఈ సారి ఈ వీక్ లో మనకు ఏం చూపించేసిండ్రో చూసేద్దాం. రిలీజ్ అయిన డిజైన్స్ కూడా ఏమనేది చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఫస్ట్ గా శారీ మనకు
ఓకే, ఖచ్చితంగా అక్క. డోలా నుంచి స్టార్ట్ చేస్తాను అక్క అందరికి.
ఓకే
ఓకే, మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మీకు అందరికి తెలుసు డోలా నా దగ్గర మంచి క్వాలిటీ ఉంటుంది, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కనుక. సో ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే
ఇందులో చాలా చాలా మోర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. పళ్ళు ఉంది, ప్లస్ మీకు 630 లెంత్ ఉంటుంది.
ఓకే పళ్ళు వచ్చేసి ఇలా ఉంది మనకు శారీ టోటల్.
ప్లస్ బ్లౌజ్ కూడా చూడండి 1 మీటర్ వస్తుంది మీకు. ఎంత పెద్ద వాళ్ళకైనా సరిపోతుంది అనమాట.
ఓకే
ఇది అలా వస్తుంది.
ఓకే చూస్తున్నారు కదా, అసలుకి మస్తు మస్తు, అసలుకి చాలా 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 క్లాసీ లుక్ లో మనకు శారీస్ అసలుకి. దీంట్లో వచ్చేసి కలర్స్
ఇందులో కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయండి మీకు.
ఓకే చూడండి మనకి ఎలా ఉన్నాయి చూడొచ్చు.
ఖచ్చితంగా 8 కలర్స్ వస్తాయి మీకు.
ఓకే చూడండి మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను కూడా ఒకటి వేస్తున్నాయి.
కలర్స్ మొత్తం థిక్ కలర్స్ వచ్చినాయి దీంట్లో.
ఎస్ అవునక్క.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూసేద్దాం. మళ్ళీ మనం ముగ్ధ శారీస్ డోలో చూసినాం.
ఇది వచ్చేసి ముగ్ధ అక్క.
ఇప్పుడు ముగ్ధ ప్యూర్ సిల్క్ లో మనకు ముగ్ధ సిల్క్ చూడండి, మస్తు సూపర్ ఉంది అసలు ముగ్ధ శారీస్.
ఇలా వచ్చేసి ఫుల్ షైనింగ్ ఉంటుంది అక్క. కింద స్మాల్ బార్డర్ వస్తుంది, డబల్ బార్డర్ ఈసారి డిఫరెంట్గా డబల్ బార్డర్ అనమాట.
చూడండి బార్డర్ కూడా చూడొచ్చు. అబ్బా చూడండి బార్డర్ కూడా మీరు వేసుకొని చూపెట్టండి, మన వాళ్ళకి బాగా అర్థమవుతుంది.
కింద బార్డర్ వస్తుంది. ఎక్సలెంట్ అండి, ఖచ్చితంగా చూడండి ఇలా కనిపిస్తుంది మీకు.
ఓకే
ఎక్సలెంట్గా డబుల్ బార్డర్ వస్తుంది. కింద బార్డర్ ఏదైతే వస్తుందో మీకు పైన కూడా సేమ్ టు సేమ్ అదే బార్డర్ వచ్చేస్తుంది మీకు.
ఓకే
చాలా పర్టికులర్ మీకు ఫ్లోరల్ డిజైన్.
ఓకే
కొంతమంది ఫుల్ డిజైన్ ఉంది ఫ్లోరల్ కావాలని అడుగుతున్నారు కదా, అందుకని వీళ్ళ కోసమని ఫ్లోరల్ డిజైన్ అనమాట. దీంట్లో మీకు కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే. దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉంటాయి ముగ్ధ సిల్క్?
దీంట్లో మీకు 10-20 డిజైన్స్ దాకా ఉన్నాయి మీకు.
ఓకే చూడండి, మనకు దీంట్లో 10 నుంచి 20 డిజైన్లు ఉన్నాయంట ముగ్ధ సిల్క్ లో వచ్చేసి. దీంట్లో బార్డర్స్ వేరుంటాయి, కలర్స్ వేరుంటాయి, డిజైన్స్ మనకి వేరు వేరుగా మనకు ఉంటాయి చూడండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో మీకు అవైలబుల్గా దొరుకుతాయి అన్నమాట.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ అక్క. Gap border plus digital print అనమాట.
gap border లో మనకు ఓకే
ఫ్యాబ్రిక్ చాలా సిల్క్ బేసిక్ పైన ఉంటుంది. ఇలా వచ్చేసి మీకు small border and double colour అనమాట.
ఓకే.
కింద ఒక కలర్ వస్తుంది, కింద 630 లెంత్ ఉంటుంది.
శారీ లెంత్ వచ్చేసి ఎలా ఉంటుంది? ఓకే, 630 లెంత్, 630 కట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి చూడండి.
ఎస్ ఖచ్చితంగా ఉంటుంది. శారీ చూడండి, ఇలా వచ్చేసి మనకి చాలా మంది ఇట్లా గోమాతలు అవి కావాలడుగుతుంటారు కదా, సో దాని ద్వారా ప్లస్ బార్డర్ వచ్చేస్తుంది.
ఓకే
గ్యాప్ బార్డర్ వీవింగ్ కూడా వస్తుంది, రెండు వైపులా వీవింగ్ ఉంటుంది. పైన కూడా మీకు వీవింగ్ అనేది వస్తుంది. కింద బార్డర్ అయితే ఏదైతే ఉంటుందో మీకు పళ్ళు అదే వస్తుందండి, బ్లౌజ్ కూడా మీకు అలాగే వస్తుంది.
ఓకే చూస్తున్నారు కదా, దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా మనం కూడా చూసేద్దాం. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి అనేది ఫస్ట్.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మీరు కలర్ కాంబినేషన్ కింద బార్డర్ కాంబినేషన్ కానీ పైన బార్డర్ కాంబినేషన్ కూడా మీకు చాలా బాగా కనిపిస్తుందండి.
ఓకే ఓకే
చాలా నీట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మీరు ఈజీగా డబుల్ ప్రాపర్టీ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క ఐటమ్ మీద మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
చూడండి, ప్రతి దాంట్లో మనకు జెరీ బార్డర్ ఉన్న శారీస్ మాత్రమే మనం చూస్తున్నాం Nimavari silk Mills లో. ఇప్పుడు డోలా, ముగ్ధ, తర్వాత వచ్చేసి మనకు గోమాతకు సంబంధించిన క్లాత్ ఏదది క్లాత్ మనం అడగలేదు, డోలా పైన అది కూడా మనకు.
ఎగ్జాక్ట్ అదే వచ్చేసి డోలా పైన వస్తుంది అక్క, డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తాం మళ్ళీ. నెక్స్ట్ డిజైన్ విస్కోస్ లో.
ఇది వచ్చేసి విస్కోస్ అక్క, దీన్ని విస్కో బార్డర్ అంటారు.
ఓ చాలా చాలా మెత్తగా ఉంది అసలు.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, స్మూత్ గా ఉంటుంది అక్క ఫ్యాబ్రిక్ కూడా.
ఇదైతే ఫ్యాబ్రిక్. దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి?
వీళ్ళ కూడా మీకు కావాల్సిన డిజైన్స్ ఉన్నాయి, మీకు ఇందులో దొరుకుతాయి.
ఓకే
మరి ఇందులో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. విస్కోస్ లో స్మాల్ బార్డర్ ఉంది, బిగ్ బార్డర్ కూడా ఉంది. ఫస్ట్ లో చాలా వరకు బిగ్ బార్డర్ పడే, ఇప్పుడు చాలా మంది అందరూ స్మాల్ బార్డర్ అడుగుతున్నారు కనుక వాళ్ళందరి కోసమని ఇలా కూడా చేపించాను.
ఓకే
మీకు అందులో రెండు అంటే ఒకటే కాదు, రెండు ఐటమ్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఎందులో ఏది కావాలనుకుంటే మీరు అందులో బుక్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు. దీంట్లో మనకు కలర్ కాంబినేషన్ వచ్చేసి ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ గా ఎలా ఉన్నది చూడొచ్చు మీరు.
కలర్ కూడా చాలా బాగుంటుంది అక్క.
మస్త్ అసలుకి.
8 కలర్స్ వస్తాయి.
అబ్బా సూపర్ సూపర్ క్లాత్ అసలుకి.
బాందని ప్రింట్ వస్తుంది.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసారా,
డోలా సీక్వెన్స్ అక్క.
డోలా సీక్వెన్స్.
ఎస్, చాలా మంది సీక్వెన్స్ అడుగుతున్నారు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు.
ఓకే, దీనికి సంబంధించిన
అందుకే వాటిలలో మళ్ళీ డిజైన్స్ తీసుకొచ్చాను నేను.
ఓకే
ఇందులో మీకు ఓల్డ్ అప్పుడున్న డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ డిజైన్ కొత్తగా వచ్చింది. సో నేను మ్యాంగోస్ తోటి కొత్త డిజైన్స్ చేశాను అనమాట.
okay
మొత్తం total sequence and thread work వచ్చేస్తుంది.
okay
మీరు ఇప్పుడు చిన్న చిన్న పండుగలు ఉన్నాయి కనుక వాటికి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ శారీస్ సేలింగ్స్ పెట్టుకోవచ్చు అనమాట.
okay okay
collections కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
okay.
ఎప్పుడైనా డోలా పైన వస్తుంది, ఈసారి ముద్ర పైన వచ్చేసింది. మీకు సాఫ్ట్నెస్ గా ఉంటుంది.
చూడండి ముద్ర సిల్క్ లో వచ్చేసింది జరీ బార్డర్ శారీస్. ఇవి కూడా మనకు మంచి లాభాలు తెచ్చిపెట్టే శారీస్. మీకు బాక్స్ కావాలన్నా కూడా విత్ బాక్స్ తో మీకు ఇస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇక చూడండి, ఒకటి మిస్ కావద్దండి. ఇలాంటి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ తో మీరు చూడండి రకరకాల చీరలు చాలా చాలా తక్కువ బడ్జెట్ లో మీ చెంతకు వచ్చేస్తే. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది వచ్చేసి డోలా చెక్స్ అక్క.
డోలా చెక్స్.
ఎస్, చెక్స్ లో కొంతమంది నేను కొంచెం క్వాలిటీ వైజ్ చూపిస్తే మాకు ఇక్కడ తక్కువగా దొరుకుతున్నాయండి, మీ దగ్గర తక్కువ రేట్లో లేవా అని అడుగుతున్నారు.
ఓకే.
సో వాళ్ళ కోసం చెక్స్ లో నేను కొంచెం లో ప్రైస్ లో తీసుకొచ్చాను అనమాట. మీకు ఫ్యాబ్రిక్ ఇది చాలా బాగుంటుంది. వీవింగ్ వస్తుంది సేమ్ దానికి దీనికి సేమ్ టు సేమ్ ఉంటుంది. బట్ చెక్స్ అనేది ఇది ప్రింటెడ్ వస్తుంది. మీకు ఫస్ట్ లో నేను రజవాడి సిల్క్ లో వచ్చేసి మీకు జరీ వీవింగ్ వస్తుంది.
ఓకే.
ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ కూడా 1 మీటర్ దాకా వస్తుంది. మీకు మంచి డబల్ కలర్స్ అనమాట. పట్టు టైప్ కనిపిస్తాయి కట్టుకోవడానికి కూడా. ఇప్పుడు double colours, half half colours అంటారు కదా, వాళ్ళ కోసం అనమాట.
okay.
చాలా బాగుంటుంది ఈ విధంగా.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఇక ఎలా ఉన్నాయి ఏం కథ అనేది. స్మూతీ లైన్ తో మనకి చాలా చాలా సూపర్ ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది.
Okay
మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ శారీస్ మీరు.
okay, rough and tough.
Exactly, మీరు ఎంత రఫ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా పిండేసుకోవచ్చు.
Okay
మీ ఫ్యాబ్రిక్ మాత్రం ఎలాంటి ప్రాబ్లం రాదు.
ఓకే, మీరు ఎట్లానే వాడండి, ఏమనేది మండకేసి ఉతికినా కూడా కలర్ పోదు కాబట్టి రఫ్ అండ్ టఫ్ అనేది చెప్పేసింది.
ఎస్, ఎక్సలెంట్, ఖచ్చితంగా.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది వచ్చేసి జిమ్
రిమ్ జిమ్ క్లాత్ లో మనకు లైన్స్, జెరీ లైన్స్ వచ్చి బ్లౌజ్.
జరీ లైన్స్, ప్యూర్ జరీ లైన్స్ అక్క.
ఇదైతే బ్లౌజ్. ఓకే,
ఇది సేమ్ పట్టు టైపే కనిపిస్తుంది ఈ శారీ మొత్తం. పట్టు శారీస్ ఎలా ఉంటాయో ఈ శారీస్ కూడా అలాగే ఉంటాయండి. దీనిపైన మాత్రం ఖచ్చితంగా 100% మీకు బాగా బెనిఫిట్ ఉంటుంది, బాగా లాభం ఉంటుంది. దీంట్లో సెకండ్ క్వాలిటీ కూడా వస్తుంది, బట్ అలా తీసుకోకండి. మంచి క్వాలిటీ అనేది నేను ఇస్తున్నాను, దయచేసి మంచి క్వాలిటీ తీసుకోండి, మీరు మంచిగా సేల్ చేసుకోండి.
బాగా అమ్ముకోండి, బాగా మంచి క్వాలిటీ ఉంటే పైసలు ఎక్కువ పెట్టుకునే అవకాశం మనకి.
ఎస్, చాలా బాగుంది.
అదే తక్కువ క్వాలిటీ అయితే ఎంతసేపు ఉన్నా 50-100 రూపాయలు పెట్టుకుంటే, దీంట్లో అయితే డబల్ రేటు 350 అంటే 350 700 అమ్ముకోవచ్చు మనము ఆరాంగా.
అలాగే ఉంటుంది అక్క. ఇందులో మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసిన ఈ జరీ వీవింగ్ పోతుంది, కలర్ షేడ్ అవుతుంది, ఇది ఎక్కడన్నా ఇట్లా రఫ్ తీసుకుపోతుందని ఏముండదండి. శారీతో పాటే వీవింగ్ అవుతుంది, షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు పిండేసుకోవచ్చు. పిండిన కూడా ఈ కలర్, ఈ యొక్క జరీ కలర్ అనేది చేంజ్ అవ్వదు.
ఓకే
ఫస్ట్లో మీరు శారీ ఏ విధంగా అయితే ఉన్నప్పుడు కొనుక్కున్నారో మీరు ఎన్నిసార్లు పిండినా కూడా అదే విధంగా ఉంటుంది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ గా సూపర్ డూపర్ కలర్స్ మాత్రం ప్రతి దాంట్లో 8 కలర్స్. మన వాళ్ళ గురించి మస్తు కలర్స్ పట్టుకొస్తారు. చాలా మంది హోల్సేలర్స్ తెలిసే తెలుసు, చాలా మంది తీసుకుంటారు. మీరు కూడా తీసుకొని మీకు చాలా చాలా హోల్సేలర్సే కాదు, చిన్న షాప్ పెట్టినా లేకపోతే షాపింగ్ మాల్ వాళ్ళు ఉన్నా లేకపోతే హౌస్లో మీరు ఎవరైనా ఇంట్లో బిజినెస్ చేసేటోళ్ళకైనా ఇవి one of the best quality కూడా మనకు చాలా స్మూత్గా ఉంది.
ఎస్
దీంట్లో మనకు బ్రాండెడ్ క్లాత్ మాత్రమే రిలీజ్ చేస్తారు, చాలా తక్కువ బడ్జెట్లో ఉంటుంది. చూడండి okay, Sana silk.
ఎగ్జాక్ట్లీ. ఇది వచ్చేసి సనా సిల్క్ అంటారు. Yes, చాలా బాగుంటుంది అక్క. సాఫ్ట్నెస్ సిల్క్ basic పైన ఉంటుంది, షైనింగ్ ఉంటుంది.
Okay okay
మీకు జరీ వీవింగ్ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
okay
normal quality అనేది రాదండి, మీకు మంచి క్వాలిటీలో వస్తుంది.
okay
దీంట్లో కూడా మీకు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
okay,
ప్రస్తుతానికి 4 కలర్స్ చూపిస్తున్నాను, ఇంకా 4 colours కూడా ఉన్నాయి.
4 colours చూడండి. ఓకే
ఇప్పుడే వచ్చిన రన్నింగ్ ఐటమ్ అనమాట అది.
ఓకే, ఇప్పుడే వచ్చిందంట రన్నింగ్ ఐటమ్, అది మీకు ఇప్పుడే చూపిస్తున్నాం ఇవాళ చీరలు.
సో మీకు అలా చూపిస్తాను.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది వచ్చేసి కలంకారీ. ఇప్పుడు మీకు చెప్పాను కదా రజవాడి సిల్క్ జరీ వీవింగ్ టోటల్గా వస్తుంది, కలంకారీ ప్రింట్ వస్తుంది అనేసి, అది ఇదే అనమాట. ఇది టోటల్ జరీ వీవింగ్ చెక్స్ మొత్తం జరీ వీవింగ్ వస్తుంది మీకు.
ఓకే ఓకే
శారీ టోటల్ పైన చిన్న స్మాల్ బార్డర్ ఇచ్చాం, కింద కొంచెం మీడియం అంటే 5 ఇంచెస్ 6 ఇంచెస్ మాత్రమే ఉంటుంది. దానిపైన కలంకారీ ప్రింట్ వస్తుంది అనమాట.
ఓకే
మీకు ఏదైతే కింద బార్డర్ ఏదైతే ఇస్తారో అదే శారీ మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. ప్లస్ మీకు పళ్ళు కూడా అదే ఉంటుంది. మీకు ఈ బ్లౌజ్ కూడా ఫ్యాన్సీగా ఇచ్చారు, సింపుల్గా ఫ్యాన్సీగా ఉండేటట్టు మొత్తం చెక్స్ మొత్తం వీవింగ్ వస్తుంది.
okay
టోటల్ weaving తడవ వచ్చేస్తుంది అనమాట ఇలా.
okay, గ్రీన్ కలర్ మనకు బార్డర్, మనకు పట్టు బార్డర్ వచ్చింది, గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది చూడండి.
ఎస్,
దీనికి సంబంధించిన కలర్స్ కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
ఇలా చూపిస్తాను. రెడ్ వచ్చింది కనుక రెడ్ వస్తుంది అక్క, పింక్కి పింక్, బ్లూ ఇలా వచ్చేస్తుంది కింద బార్డర్.
ఓకే ఓకే, బార్డర్ ఏది ఉందనుకో మనకు అదే వస్తుంది చూడండి.
ఎగ్జాక్ట్లీ అక్క.
బ్లౌజ్ వచ్చేసి పళ్ళు వచ్చేసి బాగున్నాయి, కలర్ బాగుంది. మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు వీడియో కాల్లో, లేకపోతే ఫోటో సెండ్ చేయండి అన్న కూడా ఫోటో సెండ్ చేస్తారు చూడండి. మనకు Nimavari silk Mills నుంచి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం, జార్జెట్ చూడండి మనకు జార్జెట్.
ఇది వచ్చేసి జార్జెట్ పైకి వస్తుంది అక్క, 60 జార్జెట్కి జార్జెట్ పైన విస్కో బార్డర్ వస్తుంది.
ఓకే, పళ్ళు వచ్చేసి మనకు ఎలా ఉందో చూడొచ్చు, పళ్ళు వచ్చేసి. ఓకే ఓకే
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. చూడండి, ఫ్లోరల్ కాదు ఇది కొంచెం, ఎందుకంటే ఆల్రెడీ కొన్ని ఫ్లోరల్లో చూపించాను. కొంతమందికి ఇలా ఉండేటివి కూడా కావాలంటారు కదా, సో ఫుల్గా ఉన్నవి కూడా కావాలండి అంటారు. వాళ్ళందరి కోసం ఇలా అనమాట. కింద బార్డర్ ఏది ఇస్తారో మీకు ఇలా వచ్చేస్తుంది. 9 ఇంచెస్ లాగా పడుతుంది బార్డర్ వచ్చేసి, వీవింగ్ వస్తుంది. కొన్ని చోట్ల మీకు ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది, ఇది థ్రెడ్ వస్తుంది.
ఓకే
బట్ ఇక్కడ మీకు వచ్చేది థ్రెడ్ కాదు, జరీ వీవింగ్.
ఓకే,
చక్కగా చూడండి, ఐడియా వస్తుంది మీకు ఖచ్చితంగా. ఇది జరీ వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వర్క్ రాదనమాట. కానీ చాలా బాగుంటుంది శారీ కూడా, లుకింగ్ కూడా ఎక్సలెంట్ ఉంది.
థిక్ కలర్ లో శాలరీ, బార్డర్ వచ్చేసి లైట్ కలర్ బాగుంది.
లైట్ కలర్స్
కాన్సెప్ట్ మాత్రం సూపర్ ఉంది మనకు. బా దీంట్లో వచ్చేసి కలర్స్.
ఇందులో కలర్స్ వచ్చేసి ఇలా వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి అక్క ఇందులో.
ఓకే, టోటల్
ఎందుకంటే మనకి కింద బార్డర్ జరీ కదా, సో దీనికి డార్క్ అయితేనే చాలా బాగా సూట్ అవుతుంది అనమాట.
ఓకే
సో అందుకని ఇలా డార్క్ వచ్చేస్తుంది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక డార్క్ కలర్స్ మీ సొంతం. ఇక మళ్ళీ దీంట్లో ఇంకో డిజైన్, కొత్త డిజైన్ చూసేద్దాం మళ్ళీ మనము.
రిమ్జిమ్లో ఇంకొక కొత్త న్యూ కలెక్షన్ అక్క, న్యూ డిజైన్.
ఓకే, రిమ్జిమ్లో కొత్త కలెక్షన్ అంటే చూడండి. ఇదైతే మనకు దీనికి సంబంధించిన పళ్ళు, మీకు బార్డర్ బాగుంది అసలు. దీన్ని చూడండి మీరు, బార్డర్ చూసి ఏమంటారు, చాలా చాలా సూపర్గా ఉంది బార్డర్ వచ్చేసి. అయితే ఇదైతే మనకు చూడండి అసలు.
బార్డర్కి తగ్గట్టుగా మీకు శారీ బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట.
ఓకే
మీకు బార్డర్ ఏదైతే వస్తుందో మీకు బ్లౌజ్ అనేది కూడా అలాగే వచ్చేస్తుంది.
ఓకే
చాలా నీట్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్నెస్గా ఉంటుంది
ఓకే, ప్రతిదీ మనం జరీ సంబంధించిన దాంట్లోనే చూస్తున్నాం చూడండి. మళ్ళీ
ప్రతిది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేటి అన్ని ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, ప్లస్ ఇప్పుడు మనకి పెత్రాస, దసరా, దీపావళి వస్తుంది కదా అక్క. ఇప్పుడు మనం ఇలాంటి కలెక్షన్ అనేది మనం పెట్టుకున్నట్లయితే మనకి కస్టమర్స్ కూడా అట్రాక్ట్ అవుతారు, మనం కూడా రూపాయి సంపాదించుకోవడానికి వీలు ఉంటుంది.
ముగ్ధ.
వాళ్ళు ఎలా అంటే కొన్ని చోట్లలో తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ పట్టు చీరలు ఇప్పుడు ఎవరైనా సరే కొనుక్కునే వాళ్ళైనా సరే ఇది గిఫ్ట్గా ఇలాంటివి ఇచ్చేసారనుకోండి, వాళ్ళు కూడా చాలా మంచిగా అనిపిస్తారు, ఇది బాగుంది కదా, నాకు ఈ గిఫ్ట్ ఇచ్చారు కదా, మేము కస్టమర్స్ కూడా వాళ్ళు కూడా ఈజీగా ఉంటుంది అనమాట.
ఓకే
ఇలాంటి కలెక్షన్స్ మీరు పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు పళ్ళు వచ్చేసి ఇలా ఉంది.
ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ డోలా అక్క.
Sari total ice cream డోలా, వావ్.
ఎస్, అంతకుముందు ఒకసారి చూపించాను, అప్పుడు పాపం చాలా మంది అడిగారు, స్టాక్ అయిపోయిందండి. బట్ ఇప్పుడు మీ అందరి కోసం మళ్ళీ రిపీట్ తెప్పిస్తున్నానండి.
ఓకే,
ఎన్నంటే అన్నీ ఉన్నాయి, మీరు ఎంత ఫాస్ట్గా బుకింగ్ చేసుకుంటే అంత ఫాస్ట్గా మీకు ఈ ఐటమ్ అవైలబుల్గా దొరుకుతుంది.
అబ్బా మిస్ చేసుకోదు ఫ్రెండ్స్ వాళ్ళకి. ఇదైతే ఎంత బాగుందంటే శారీ చాలా చాలా స్మూత్గా ఉంది, షైనబుల్ ఉంది, లిమిట్ మళ్ళీ ఎంత పెద్ద షైనింగ్ కాక లిమిట్ షైన్తో ఉంది. మనకు జరీ బార్డర్, ప్రతి చీరకు సంబంధించిన జరీ బార్డర్ మాత్రం చాలా చాలా బాగుంది. దీంట్లో సంబంధించి కలర్స్ చూసేద్దాం మళ్ళీ మనము.
చూడండి ఐస్ క్రీమ్ డోలా, మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది అప్పుడు అడిగారు పాపం, బట్ లేకున్నాయి, ఇప్పుడు మళ్ళీ వచ్చేసింది స్టాక్.
Okay, ice cream డోలా.
ఎంత ఫాస్ట్గా అప్పుడు కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఓకే ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
ఇది వచ్చేసి తస్సర్ అక్క, తస్సర్ సిల్క్,
టస్సర్ చూడండి ఫ్రెండ్స్, ఇక టస్సర్ సిల్క్ లో మీరు చూడండి మళ్ళీ దీనికి సంబంధించి పైన కింద బార్డర్.
టోటల్ వీవింగ్ అక్క, Total sari total weaving మీకు కనిపిస్తుంది అనుకుంటా వీడియోలో.
Okay, total weaving.
మొత్తం లైనింగ్స్ వస్తాయంటే ఒకటి స్మాల్ లైనింగ్, ఒక బిగ్ లైనింగ్స్ టైప్ లాగా వచ్చేస్తుంది. మళ్ళీ ఇందులో గ్యాప్ బోర్డర్ వస్తుంది మీకు, ప్రింటెడ్ కూడా ఉంటుంది, మధ్యలో ఉండేది ప్రింటెడ్ అనమాట.
Okay,
మీకు చాలా ఫ్యాబ్రిక్ చాలా నీట్గా ఉంటుంది. దీని తస్సర్ ఫ్యాబ్రిక్ అంటారు. ఇలా వస్తుంది శారీ టోటల్గా. ఇది కూడా చాలా బాగుంటుందండి, పట్టు చీరలాగా కనిపిస్తుంది, వెయిట్లెస్గా ఉంటుంది. మీకు చాలా అంటే చాలా బాగుంటుంది, సేలింగ్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ గ్యారంటీ ఇస్తానక్క, మీరు ఇవి కూడా పిండేసుకోవచ్చు.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా మీకు ఏ చిన్నది ఏది వచ్చినా మళ్ళీ వాళ్ళకి ఏమైనా డ్యామేజ్ వచ్చి అలాంటివి ఉంటే
మీకు అలాంటి డ్యామేజెస్ అయితే ఏమి రావండి. చాలా వరకు 99% ఖచ్చితంగా అందరం చెక్ చేసి పంపిస్తాము. ఒకవేళ బై మిస్టేక్లో వచ్చినా కూడా మీకు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే చూడండి, మనకు బై మిస్టేక్లో వచ్చినా కూడా మీకు ఎక్సైజింగ్ అనేది మీకు ఉంటుందంట చూడండి. మళ్ళీ నెక్స్ట్ మనం చూసేద్దాం. మళ్ళీ మనము చీరలు ఏ దాని ఎంత సూపర్ ఉన్నాయంటే ఒక్క చీర మించి ఒకటి, ఒక్క చీర మించి ఒకటి.
ఇంకొచ్చేసి కొంతమంది నన్ను
మనం ఇప్పటి వరకు మనకు జరీ బార్డర్ సంబంధించి నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇప్పుడు కొంతమంది బాక్స్ ఐటమ్ పట్టు టైప్ కావాలి, బాక్స్ ఐటమ్ అడుగుతున్నారు అక్క. సో వాళ్ళ కోసం కూడా బాక్స్ ఐటమ్ ఇలా వస్తుంది మీకు. ఇది వచ్చేసి ఆర్గంజా బేసిక్ పైన ఉంటుంది.
ఓకే,
మీకు బాక్స్ వస్తుంది, కేట్లాక్ వస్తుంది, మీరు కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంది. మీకు బ్యాగ్ కూడా వచ్చేస్తుంది అనమాట.
చూడండి బాక్స్ ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇదైతే బాక్స్ మనం ఇక్కడ పెట్టేద్దాం, చూసేద్దాం మన వాళ్ళకి.
చూడండి కలర్స్ అనేది ఇలా వచ్చేస్తాయి మీకు.
కలర్స్ ఎన్ని ఉన్నాయి దీంట్లో వచ్చేసి?
ఇలా చూపిస్తాను. ఇలా వచ్చేసి 6 కలర్స్ వస్తాయి అక్క.
ఓకే, 6 కలర్స్ వస్తాయండి.
కొన్నిట్లో 6, కొన్నిట్లో 8, కొన్నిట్లో 10 అలా వస్తాయి.
Okay
but ఈ డిజైన్లో మీకు 6 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
okay okay okay.
మంచి స్టోన్ వస్తుంది అక్క. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది అందులో మీకు ఎక్సలెంట్గా కనిపిస్తుంది అనమాట.
Next ఏ డిజైన్ వచ్చింది?
ఇది వచ్చేసి విచిత్ర ఫ్యాబ్రిక్ పైన గోటపట్టి వస్తుంది అక్క. ఈ శారీ ఫోల్డింగ్ ఓపెన్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే మళ్ళీ సెట్ అవ్వదు అనమాట ఇలా కూర్చోబెడటానికి.
ఓకే
సో దానివల్ల మీకు బాక్స్ ఇలా వచ్చేసేది, బ్లౌజ్ వస్తుంది మీకు ఈ విధంగా ప్యాకింగ్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
ఇలా వస్తుంది అన్నమాట శారీ మొత్తం టోటల్
చూడండి శారీ వచ్చేసి మీకు ఇక్కడ ఫోటో చూస్తే మీకు తెలుస్తుంది. ఫోటో వచ్చేసి మనకు blouse.
మొత్తం వీవింగ్ వస్తుంది అనమాట. ఇదంతా ఈ ప్రింటింగ్ వీవింగ్ గోటాపట్టి వస్తుంది.
Okay
మీ border కూడా ఇలా వస్తుంది అనమాట.
okay okay.
దీంట్లో కూడా మీకు colours
Foil print వచ్చింది శారీ అయితే ఇదైతే మనకు. మళ్ళీ కింద అయితే గోటాపత్తి వర్క్ వచ్చేసింది.
ఎగ్జాక్ట్లీ ఇలా వస్తుంది టోటల్ మీకు 6 కలర్స్ అవైలబుల్ అక్క.
ఓకే, కలర్స్ దీంట్లో వచ్చేసి ఎన్ని కలర్స్? 6 కలర్స్. దీంట్లో వచ్చి 6 కలర్స్ అనేవి ఉన్నాయంటే చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. ఇది కూడా మనకు 6 కలర్స్.
ఇలా వచ్చేస్తాయి 6 కలర్స్.
ఓకే, చూడండి మనకు ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. తర్వాత నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది వచ్చేసి పట్టు టైప్ వస్తుంది అక్క.
ఓకే, పట్టు type.
Total weaving అక్క. ఇది మొత్తం వీవింగ్ వస్తుంది శారీ టోటల్గా.
Okay
ఇది వచ్చేసి మీకు మొత్తం వీవింగే. ఇది కూడా థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ వస్తాయి మధ్యలో, మళ్ళీ మీకు వీవింగ్ వస్తుంది.
okay okay
sari కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ గ్యారంటీ ఇస్తాను. బనారస్ పట్టు లాగా వస్తుంది.
okay
ఇందులో కూడా మీకు 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే. దీంట్లో వచ్చేసి 8 కలర్స్.
ఎస్
ఓకే, దీంట్లో వచ్చేసి 8 కలర్స్ ఉన్నాయంట ఫ్రెండ్స్.
చూడండి, మంచి ఆల్ డార్క్ కలర్స్ వస్తాయి మీకు.
ఇక చూసేద్దాం మనం. Okay, all dark.
With box and bag,
Okay, with box bag మళ్ళీ మనకు.
bag కూడా అవైలబుల్గా వస్తుంది.
ఓకే
ఇంకొచ్చేసి సాటిన్ అక్క.
ఓకే
సాటిన్లో కట్ వర్క్ వస్తుంది ఇది.
ఓకే
ఇప్పుడు మనకి చాలా మంది కట్ వర్క్లో అడుగుతున్నారు కదా, సో సాటిన్ పైన కట్ వర్క్ బార్డర్ వచ్చేస్తుంది మీకు. Total sari total plain వస్తుంది, జస్ట్ బార్డర్ మాత్రమే వస్తుంది అనమాట.
okay okay ఓకే ఓకే.
సింపుల్గా ఉండటానికి జస్ట్ సింపుల్గా వస్తుంది.
ఇక్కడ ఫోటో చూడండి మీరు, ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది కూడా మీరు డైరెక్ట్ ఇట్లా బాక్స్లో వచ్చేస్తుంది చూడండి. దీంట్లో కలర్స్ చూపించు మన వాళ్ళకి.
ఇదిగో చూడండి ఇలా వస్తుంది.
ఓకే
కలర్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి అక్క వీటిలో.
ఓకే, లైట్ కలర్స్ బాగున్నాయి.
అన్ని ఇంగ్లీష్ కలర్స్, లైట్ కలర్స్ వస్తూ ఉంటాయి. చూడండి ఇవి ఈ కలర్స్ వీటిలలో.
బాగున్నాయి చూడండి. మనకు టోటల్ మన లైట్ కలర్స్తో మంచిగా ఉన్నాయి ఇవైతే శారీస్. చూడండి నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్ అక్క.
ఓకే
ఇందులో వచ్చేసి మీకు కేట్లాగ్ చూపిస్తాను.
ఓకే, దీంట్లో వచ్చేసి మనకు జరీ చూడండి, జరీ వచ్చేసింది. ఈ క్లాత్ బాగుంది, క్లాత్ షైనబుల్ ఉంది.
ఇలా డిఫరెంట్ కలర్. ఎస్
మనకి ఈ ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నాను. చూడండి చాలా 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 సూపర్.
చాలా బాగుంటుంది అక్క. కింద మీకు జరీ బార్డర్ వస్తుంది.
అవును అవును.
ప్రతి శారీకి కింద బార్డర్ అనేది జరీ వీవింగ్ వస్తుంది అనమాట. పైన ప్రింట్ కంపల్సరీ అవి కూడా వస్తాయి కంపల్సరీగా.
పంపస్ కూడా వచ్చేసినాయి, పంపస్. ఓకే,
మీకు ఇందులో కలర్స్ 8 కలర్స్ వస్తాయి, సారీ 10 కలర్స్.
దీంట్లో కూడా ఓకే, దీంట్లో 10 కలర్స్ అంటే ఫ్రెండ్స్ ఇక.
10 కలర్స్ అన్ని చాలా చాలా బాగుంటాయి. కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి.
ఓకే
మీకు దేనికి ఏది తీసుకోవాలనేది కూడా మీకు అంత కన్ఫ్యూజన్లో ఉంటారు అనమాట. అంత బాగుంటాయి కలర్స్ కస్టమర్ వస్తే మీరు చూపించడానికి.
ఓకే, కలర్స్ కూడా బాగున్నాయి ఎంత.
చాలా అన్ని light colours and English colours అన్ని బాగా వస్తాయి ఇందులో.
ఓకే చూడండి, మనకు కలర్స్ అయితే ఎంత సూపర్ ఉన్నాయో మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది వచ్చేసి కోటా శారీ అక్క.
కోట చూద్దాం మనం.
ఎస్,
మన కోటా శారీకి ఫ్రిల్ వచ్చింది.
కోటాలోనే ఫ్రిల్ లాగా వచ్చేస్తుంది, ఫ్రిల్ వస్తుంది అనమాట శారీ టోటల్గా.
ఓకే
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా, సిల్క్ బేసిక్ పైన చాలా ఫ్యాన్సీ అండ్ పార్టీ వేర్ అనమాట.
ఓకే
ఇందులో మీకు లైట్ కలర్స్ అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి. ఇందులో మీకు 10 కలర్స్ వస్తాయి, 10 to 12 colours ఉంటాయి.
ఓకే
నేను ఇప్పుడే వచ్చేసాయి, అందుకే ఎగ్జాక్ట్లీ నేను కేట్లాక్ ఎన్ని ఉన్నాయని చెప్పలేకపోతున్నాను మీకు.
చూడండి మనకు ఎలా ఉందో, సూపర్ సూపర్ ఉన్నాయి అసలు. ఎందుకంటే చాలా ఇక్కడే ఇక్కడే పెట్టే ఇక్కడే పెట్టి ఇక్కడే చూసేస్తారు మన వాళ్ళు కూడా.
ఇటు పెట్టేస్తున్నాను చూడండి.
చూడండి మనకి ఎలా ఉన్నాయో చూడొచ్చు.
ఇక చూడండి, పుష్పం, దీని పేరు పుష్పం.
వావ్, శారీ పుష్పం అంట దీని పేరు వచ్చేసి పుష్పం అంటే చూడండి.
కేట్లాక్
దీంట్లో వచ్చేసి క్యాట్లాగ్ వచ్చేసి ఎలా ఉన్నాయో చూడొచ్చు.
ఇలా వచ్చేస్తుంది చూడండి.
4 to 4 మొత్తం టోటల్ 8 కలర్స్ వచ్చేసినాయి.
8 కలర్స్ వచ్చేస్తుంది అనమాట. మీకు ఆల్ ఇలా మీరు బుక్స్ మొత్తం చూపించవచ్చు వాళ్ళకి.
ఓకే
మీరు ఇలా చూపించేసిన వస్తుంది. ప్రతి దానికి ఒక కేట్లాగ్ కంపల్సరీగా వస్తుంది, మీరు ఈజీగా చూపించవచ్చు అనమాట.
ఓకే, దీంట్లో కలర్స్ చూసేద్దాం మళ్ళీ పైన పెట్టేసి మన వాళ్ళకి. వావ్ వావ్, ఎంత హైట్ వచ్చిందో చూడొచ్చు మీరు అసలుకి.
చాలా అంటే చాలా చాలా ఎక్సలెంట్ కలర్స్.
చాలా చాలా బాగుంది అసలుకి. నెక్స్ట్ ఇంకోటి కూడా మీరు చూడండి, నేను తీసేస్తున్నా మీకు చూడొచ్చు, అందుకే పెట్టించిన మీకు ఈజీగా అవుతుందని. చూడండి చాలా చాలా బాగున్నాయి ఇవైతే శారీస్ వచ్చేసి. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనకి ఏ కలర్స్ అనేది.
ఇది వచ్చేసి ఇది కూడా టస్సర్ సిల్క్ పైన వస్తుంది అక్క.
టస్సర్ సిల్క్ చూడండి.
డేలా డేలా ఫ్యాబ్రిక్, డేలా కేరళ.
ఓకే, ఏ ఫ్యాబ్రిక్? డేలా ఫ్యాబ్రిక్ అంట.
దీంట్లో వీవింగ్ వస్తుంది, 2 వీవింగ్స్ వస్తాయి, small and big వస్తుంది.
Okay okay
plus దీనిపైన సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. మీకు ఏదైతే కింద బార్డర్ అయితే ఇస్తారో మీకు blouse కూడా అలాగే వస్తుంది.
okay
సేమ్ డిట్టో మీకు ఈ శారీలో ఫోటో ఏ విధంగా అయితే కనిపిస్తుందో ఆ విధంగానే వస్తుంది. దీంట్లో మీకు కలర్స్ ఇలా కేట్లాగ్ కూడా వచ్చేస్తుందండి. మీకు కేట్లాగ్స్ కూడా చాలా మంచి లైట్ కలర్స్ వస్తాయి చూడండి.
okay,
ఇలా ఉంటాయి చూడండి, ప్రతి ఒక్క కలర్స్ చూడండి ఇలా వస్తాయి.
టోటల్ 10 పీసెస్ ఇవైతే మనకు.
ప్రతి దానికి బార్డర్ గ్యాప్ బార్డర్ వస్తుంది, ఈ విధంగా కనిపిస్తుంది. మీకు ఏదైతే బార్డర్ గ్యాప్ బార్డర్లో ఏదైతే కలర్ ఇస్తారో అదే బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఎలా ఉన్నాయి ఏం కథ అనేది మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. వా కలర్స్ చూడండి, కలర్స్ చూడాలి మీరు, కలర్స్ సూపర్ డూపర్ కలర్స్ అసలు.
అంతేకాకుండా ఇంకా కొంతమంది వర్క్ శారీస్ కూడా కావాలండి, హెవీ వర్క్ శారీస్ అడిగారు. సో వాళ్ళ కోసం కూడా నేను హెవీ వర్క్ శారీ చూపిస్తున్నాను.
ఓకే, దీంట్లో కలర్స్ అయితే చూపించలేదు, పక్కకు పెట్టిండ్రు, ఎందుకంటే ఇంకో లేట్ వీడియో పెరిగిపోతుంది లెంత్ అని.
చాలా బాగుంటుంది. ఎస్
ఇప్పుడు వర్క్ శారీస్ చూస్తున్నారు.
60 గ్రామ్ పైన వస్తుంది అక్క శారీ.
ఓకే, 60 గ్రామ్ పైన అంటే చూడండి ఫ్రెండ్స్.
టోటల్ శారీ చాలా బాగుంటుంది. మీకు హాఫ్ అంటే పళ్ళు వరకు ఫుల్ వర్క్ వస్తుందండి.
ఓకే,
కింద శారీ టోటల్ మీకు ఈ విధంగా కనిపిస్తుంది, నేను చూపిస్తాను.
వావ్, శారీ మాత్రం సూపర్ సూపర్ ఉంది శారీ మాత్రం.
చాలా ఎక్సలెంట్గా వస్తుంది శారీ టోటల్. మీకు ఇలా చూపిస్తాను, మీకు ఇంకా క్లారిటీగా ఉంటుంది.
ఓకే, చూడండి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా ఎంత బాగుంది. ఇది అతుక్కుంది కానీ చాలా చాలా బాగుంది.
కొత్త ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి వచ్చింది కదా, సో దానివల్ల ఇలా వస్తుంది చూడండి.
ఓకే, చాలా బాగుంది. నువ్వు వేసుకుని ఒకసారి చూపించావా?
పళ్ళు వచ్చేసి
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్గా.
చూడండి, 60 గ్రామ్ శారీ అండి.
ఓకే
చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫుల్ వర్క్ అండ్ స్టోన్ వచ్చేసి ఉంటుంది మీకు.
ఓకే,
మీకు కింద బార్డర్ కూడా మొత్తం ఫుల్ హాఫ్ వర్క్, ఇట్లా బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. ఇలా శారీ టోటల్ కింద కూడా బార్డర్ మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట.
అవును. ఓకే
ఇందులో మీకు కలర్స్ 8 8 కలర్స్ వస్తాయండి.
ఓకే, 8 కలర్స్.
ఇందులో కూడా మోర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి మీకు.
ఓకే,
ఇందులో డిజైన్స్ కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా కూడా ఎక్సలెంట్ వేరే వేరే చాలా అంటే చాలా చాలా బాగున్నాయి అన్నమాట డిజైన్స్.
దీంట్లో కూడా డిజైన్స్. ఓకే
మీకు చూపిస్తాను డిజైన్స్ అనేది.
ఓకే, చూడండి మనకు దీనికి సంబంధించిన కలర్స్, దీనికి సంబంధించిన దీంట్లో ఈ క్లాత్లో డిజైన్స్. నెక్స్ట్ బాబా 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 బాబా
ఇది చూడండి, ఫుల్ వర్క్ ఎక్సలెంట్గా చూడండి.
చాలా చాలా బాగుంది.
శారీ కూడా చాలా లుకింగ్ వస్తుంది చూడండి, ఎక్సలెంట్గా చాలా బాగుంటుందండి.
అవునవును.
ఇలాంటి వర్క్ శారీస్ కూడా మీరు పెట్టుకోండి, వాటితో పాటు సేల్ చేసుకోండి. ఇప్పుడు వస్తున్న దసరా దీపావళికి చాలా మంచి మంచి లాభాలు పొందండి. మీరు ఒక మెట్టు ఎక్కిరండి, మీతో పాటు నేను ఎక్కినట్టే.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసేద్దాం. మళ్ళీ మనము పర్పల్ శారీలో మనకు full work sari.
పర్పల్ శారీలో ఫుల్ వర్క్ శారీ full. ప్రతి దాంట్లో 6 కలర్స్ 8 కలర్స్ అలా వస్తాయండి.
Okay
మీరు 6 ఉంటే 6 తీసుకోవాల్సి ఉంటుంది, 8 ఉంటే 8 తీసుకోవాల్సి ఉంటుంది. బట్ దీంట్లో మాత్రం ఖచ్చితంగా మీకు ఫుల్ ప్రాపర్టీ ఉంటుంది.
okay, full profit ఉంటుందంట చూడండి దీంట్లో వచ్చేసి.
ప్రతి ప్రాపర్టీ మాత్రం ఎగ్జాక్ట్లీ.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది అక్క.
ఓకే
టోటల్ శారీ పైన ఇలా వస్తుంది వర్క్.
ఓకే
చాలా అంటే చాలా చాలా బాగుంటుంది శారీ చూడండి ఇలా వస్తుంది, ఎక్సలెంట్గా కనిపిస్తుంది.
ఓకే, కట్ బార్డర్ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్.
ఎస్,
ఇక ఇక్కడ మీరు చూడొచ్చు, కట్ బార్డర్ అయితే సూపర్ సూపర్ వచ్చేసింది అసలుకి.
నేను చూపించిన ప్రతి శారీ కూడా మీకు కట్ వర్క్ వస్తుంది అక్క. కింద కట్ వర్క్ వచ్చేసి ఇలా ఫుల్ వర్క్ వస్తుంది అనమాట శారీ.
ఓకే, వర్క్ కూడా భలే ఉంది, ఫినిషింగ్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది అక్క. ఫినిషింగే కాదు, మీకు వెయిట్ కూడా చాలా తక్కువగా అనిపిస్తుంది శారీ. ఇది మనం పిండేసుకున్నా కూడా బాగుంటుంది అక్క, పోదు.
ఓకే ఓకే
కలర్ కూడా షేడ్ అనేది మీకు అవ్వదు. అంతేకాకుండా ఇట్లా మీకు సింగిల్ కలర్స్ కూడా, ఇది సింగిల్ కలర్ అండి, ఇది చాలా మంది అడిగారు.
ఓకే, సింగిల్ కలర్లో అంటే యూనిఫామ్ సంబంధించింది మనకు చాలా మంది బతుకమ్మ ఆడతారు.
ఎస్
కంటిన్యూ 200, 100 శారీస్, 11, 10 శారీస్ ఎలా కావాలంటే అలా సప్లై చేస్తారు.
ఎస్ ఎస్ కావాలనుకున్న వాళ్ళు సింగిల్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, దాంట్లో మోడల్స్.
మోడల్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే
నేను మీకు నాకు కాంటాక్ట్ అయ్యండి, కాంటాక్ట్ అయినట్లయితే నేను మీకు పిక్స్ అనేది ఇంకా చాలా చాలా పంపిస్తాను మీకు.
ఓకే
చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి మీకు. మీరు కాంటాక్ట్ అవ్వండి, ప్లస్ నెంబర్ కాల్ చేయండి.
ఓకే,
విజిట్ అయిన వాళ్ళు ఖచ్చితంగా సూరత్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి విజిట్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. కొంతమంది నెంబర్స్ అడుగుతారు, మళ్ళీ వేరే కాడికి వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత ఫోన్ చేసి మేడం ఇట్లా అయిపోయింది అట్లా అయిపోయింది అంటారు. బట్ దయచేసి అలా కాకండి, మంచిగా మంచి సెలెక్షన్ చూసుకోండి, రండి ఒకసారి చూడండి. దాంట్లో తీసుకున్నా తీసుకోండి, మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే వెళ్ళండి. కానీ ఒకసారి విజిట్ తప్పకుండా చేయండి, మీకు మంచి క్వాలిటీ దొరుకుతుంది, మంచి ప్రాపర్టీ అనేది మీకు ఖచ్చితంగా దొరుకుతుంది.
ఓకే ఓకే, వింటున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఏ డీటెయిల్స్ ఏమైనా దాని గురించి కనుక్కోవాలంటే వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అండి. వాట్సాప్లో హాయ్ అని పెట్టినా, మాకు వీడియో కాల్ చేయండి అని పెట్టినా మిస్ చేసేస్తారు.
మేము చేస్తాం.
ఓకేనా ఫ్రెండ్స్? ఇక thank you so much. అసలు ప్రతి వారం ఒక్క దాని నుంచి ఒకటి తీసుకొని వస్తున్నారు. Thank you so much.
Thank you అక్క, thank you.